హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? ఈరోజు వచ్చేసి పేపర్ అటుకులు ఎల్లిపాయ వేసి పోపేసుకునే విధానం నేను చూపిస్తాను. నేను సింపుల్గా మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేయండి. ముందుగా పేపర్ అటుకులు ముందుగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అంటే డీప్ ఫ్రై కాదు, అట్లా కొంచెం గోరువెచ్చగా అయ్యేలాగా వేడి చేసుకోవాలి. ఇవి వేడి చేసినాక వేడి మీద క్రిస్పీగా రావన్నట్టు కొంచెం పక్కకు పెట్టుకోవాలి. అప్పుడే క్రిస్పీగా వస్తాయి ఇవి. ఆయిల్ కొంచెం ఎక్కువనే వేసుకోండి. ఎల్లో కలరు ఇష్టపడతాం కదా, అటుకులకు ఎల్లో కలర్ లాగా అనిపిస్తేనే అదేదో ఫీల్ అనిపిస్తుంది, తినాలనిపిస్తుంది. అందుకనే కొంచెం ఆయిల్ ఎక్కువనే వేసుకొని పోపు దినుసులు, పచ్చిమిర్చి కారానికి సరిపడా కట్ చేసుకోండి, కరివేపాకు. ఇంతే, ఇందులో ఏమి వేయకుండా ఇక ఉల్లిగడ్డలు ఇట్లా వేయకుండా మెత్తబడిపోతాయి అటుకులు. అందుకే ఉల్లిగడ్డలు వేయద్దు, ఎల్లిపాయలు వేసుకోవాలి. నేను పల్లీలు పుట్నాలు ఇందులోనే నూనెలోనే వేంపుకున్నా. ఇవి బాగా కొంచెం పచ్చిమిర్చి మంచి బ్రౌన్ కలర్ రావాలి. బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఎల్లిపాయలు ఒక 4-5 కచ్చపచ్చ దంచి వేసుకోండి. అవి ఎల్లిపాయలు గోలిన తర్వాత పసుపు వేసుకోవాలి. నూనె ఎక్కువ వేసుకోమనేది ఇవి గోలితే కొంచెం ఆయిల్ లేకపోతే బాగుండే కదా, అందుకనే కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకోమన్నా నేను. అంతే, ఎల్లిపాయలు కూడా గోలిన తర్వాత పసుపు వేసుకొని ఈ క్రిస్పీగా అవుతాయండి అటుకులు. ఇప్పటికీ చల్లగా అయినాయి కనుక మీరు స్టోరేజ్ పెట్టుకున్నా కూడా అటుకులు క్రిస్పీగానే ఉంటాయి. ఫస్టే అటుకులు ఫ్రై చేసిన తర్వాత పోపు వేసుకోవాలి. నేను చేసినట్టు ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇందులోనే ఉప్పు వేసుకోవాలి. అన్నీ గోలినాయి అనిపించినాకనే పసుపు వేయండి. పసుపు వేసిన తర్వాత ఇవి పల్లీలు ఇవన్నీ గోలే అన్నట్టు టైం పడుతుంది. నేను పోపులోనే సాల్ట్ వేసుకున్నా. అంతే, ఇవి గోలిన తర్వాత చూడండి ఇట్లా ఇట్లా క్రిస్పీగా అయిపోతాయి అన్నట్టు. ఇవి తీసి ఎంబడే స్టవ్ ఆఫ్ చేయండి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత వేసి కలుపుకోవడమే. టేస్ట్ మాత్రం బాగుంటుందండి. మధ్య మధ్యలో ఎల్లిపాయ ఫ్లేవర్తోని బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో కంప్లీట్గా చూడండి. చూసిన తర్వాత కామెంట్ పెట్టండి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. ఎల్లిపాయతోనే ఇట్లా ఉంటే బాగుంటుంది అటుకులు అనేది. ఉల్లిగడ్డలు వేసుకోకుండా ఇలా ట్రై చేసి చూడండి. ఆనియన్స్తో కూడా వేస్తారు కానీ ఆనియన్స్ కొంచెం టేస్ట్ కంటే ఈ టేస్టే బాగుంటుందండి. జర్నీలకు ఇట్లా చేసుకొని పోతే మాత్రం ఇదే బాగుంటాయి. అంతే అండి. కొంచెం ఒక వేడి చల్లారిన తర్వాత అన్నీ ఎల్లో కలర్ వస్తాయండి ఇట్లా.